రైట్, అందరికీ జై భీమ్. ఈరోజు ప్రధానంగా శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ఎస్పీ గారి కార్యాలయానికి రావడం జరిగింది. వాటికి ప్రధాన కారణం ఈ నెల పద్నాలుగో తారీఖున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలపైన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడులు, పలు రకాల సమస్యలపైన మేము ఇదే నెల పద్నాలుగో తారీఖున శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ గారికి ఒక వినతిపత్ర రూపంలో ఒక నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడానికి, ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించినటువంటి కొన్ని పర్మిషన్స్ కోసం ఈ యొక్క ఎస్పీ గారి కార్యాలయానికి రావడం జరిగింది. మరీ ముఖ్యంగా ఎస్పీ గారిని మేము కొన్ని విషయాల్లో కొన్ని సందర్భాల్లో మేము విజ్ఞప్తి చేస్తూ వచ్చాం. ఏం చెప్పామంటే, మేము శాంతియుతంగా మేము ఎవరికి ఇబ్బంది కలిగించుకోకుండా మా యొక్క కార్యక్రమాన్ని తెలియజేస్తామని చెప్పి వారికి విజ్ఞప్తి చేయడంతో వారు కూడా సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్కి ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించిన పర్మిషన్స్ అక్కడ తీసుకోవాలని చెప్పేసి వారు కూడా తెలియజేయడం జరిగింది. మరీ ముఖ్యంగా పోలీస్ యంత్రాంగానికి కూడా మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మరీ ముఖ్యంగా ఏంటంటే ఈ నెల పదో తారీఖున ఏదైతే పుట్టపర్తి జిల్లాలో కొచ్చెరువు దగ్గర జరుగుతున్నటువంటి సీఎం సీఎం గారికి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ తరఫున కూడా ఏదైతే పలు సమస్యలపైన ఆయనకు వినతిపత్రం రూపంలో తెలియజేయడానికి మేమంతా కూడా నిర్ణయం తీసుకున్నాం. మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన పల్లె రఘునాథ్ రెడ్డి అనేక సందర్భాల్లో ఇబ్బంది పెడుతున్న కార్యక్రమాన్ని కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడానికి మేము పూర్తిగా నిర్ణయం తీసుకున్నాం. ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నామంటే, పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఆల్మూరుకు సంబంధించిన భూముల విషయంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలపైన రకరకాల ఇబ్బందులు పెట్టడంతో అక్కడ కొంతమంది ఆత్మహత్య చేసుకొని కొంతమంది కోర్టుల చుట్టూ తిరుగుతూ రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా ఏదైతే పుట్టపర్తి కేంద్రం నందు ఒక జర్నలిస్ట్ ఓ జర్నలిస్ట్ సంబంధించి తను ఒక డాక్యుమెంటరీ తయారు చేస్తే తన పైన అక్రమ కేసులు దగ్గర దగ్గర ఇరవై కేసులు పెట్టి ఈరోజు జైల్లో పెట్టిన సంగతి కూడా తెలిసిన విషయమే. ఇదే విధంగా పక్కనున్నటువంటి ముదిగుబ్బ ప్రాంతానికి చెందినటువంటి ఆదినారాయణ యాదవ్ పైన కూడా తన భూ కబ్జాలకు పాల్పడుతూ దాదాపు ఒక బీసీ నాయకుడి పైన రకరకాలుగా ఇబ్బందులు కేసులు బనాయిస్తూ తనను కూడా భయభ్రాంతులకు గురి చేయడానికి కూడా ఈ యొక్క అన్ని సమస్యలు ఏవైతే అన్ని సమస్యలు ఉన్నాయో ఈ యొక్క అన్ని సమస్యలను కూడా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా మా నిరసన కార్యక్రమం ద్వారాగా ఏదైతే పద్నాలుగో తారీఖు జరగబోయే ఈ నిరసన కార్యక్రమం ద్వారాగా కలెక్టర్ గారికి కూడా వినిపిస్తాం. మేము ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, ప్రజలకు కూడా ఇబ్బంది కలిగించుకోకుండా, శాంతియుతంగా ప్రజలకు ఆటంకం కలుగుకోకుండా మా యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. మేము ఎవరికి ఇబ్బంది కలిగించాంశం అసలే తీసుకోం. మరీ ముఖ్యంగా పల్లె రఘునాథ్ రెడ్డి గారికి కొన్ని విషయాలు తెలియజేస్తాను. సార్, మీరు నిజంగా చదువుకున్నటువంటి విజ్ఞానవంతులు, చదువు ఉంది, అనేక విద్యా సంస్థలు స్థాపించారు. అయినప్పటికీ కూడా మా యొక్క వర్గాలని మీరు ఇబ్బంది పెట్టే కార్యక్రమాన్ని మానుకోవాలని చెప్పేసి పల్లె రఘునాథ్ రెడ్డి గారికి మేము ఇదే సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గత నెలలో చర్చా వేదిక కార్యక్రమం తీసుకుంటే ఆ చర్చా వేదిక కార్యక్రమానికి కొంతమంది నీకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని గూండాలను పంపించి మాపైనే రాళ్ళదాడి చేయించావు. మాపైన రాళ్ళదాడి చేయించడమే కాకుండా మేము ప్రజాస్వామ్య పద్ధతిలో ఏదైతే మా గొంతు నొక్కుతా ఉంటే మీడియా ద్వారాగా మేము తెలియజేస్తాం అనుకుంటే ప్రెస్ క్లబ్ వేదికగా అక్కడ ఒక కనీసం వాయిస్ ఇస్తామంటే ప్రెస్ క్లబ్ వేదిక కూడా అనంతపురంలో ఇవ్వకుండా చేశారు. అదేవిధంగా సరే ప్రెస్ క్లబ్ ఎలాగ ఇవ్వలేదు కాబట్టి ఇవ్వకపోతే మానే కనీసం ఎక్కడైనా ప్రైవేటు ఫంక్షన్ హాల్లో పెడదామంటే అక్కడ కూడా పోలీసులు పంపించి ఇబ్బంది పెట్టారు. మీరు మేము ఎవరిని ఇబ్బంది కలిగించే అంశం తీసుకోలేదు, లేదా ప్రజలకు వ్యతిరేకమైన కార్యక్రమాలు తీసుకోలేదు. ప్రజా సమస్యలపైన మాట్లాడుతూ ఉంటే మీరు ఈ విధమైన ఆలోచన ఎందుకు చేస్తున్నారో రఘునాథ్ రెడ్డి గారు ఒకసారి గుర్తు చేసుకోండి. మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నారు, రాజకీయంగా కీలకంగా ఉన్నారు. ఇంత కీలకంగా వ్యక్తులు ఒక బీసీ నాయకుడి పైన, ఆదినారాయణ యాదవ్ పైన అక్రమ కేసులు బనాయిస్తారు. ఎవరైతే మాట్లాడితే జర్నలిస్టు పైన అక్రమ కేసులు బనాయిస్తారు. ఎవరైతే మీకు వ్యతిరేకంగా ఉంటారో భూములు లాక్కోవడానికి కూడా వెనుక అడిగే పరిస్థితి లేరు. మీరు ఈ విధంగా భూ కబ్జాలకు మీరు దాదాపు మీరు మీ కుటుంబం తీసుకుంటే మహా అంటే ఐదు నుంచి ఆరు మంది ఉంటారు. ఇన్ని వందల కోట్లు వేల కోట్లు మీరు ఏం చేసుకుంటారు సార్? ఒక్కసారి పేదల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల కొంత న్యాయంగా వ్యవహరించాలని చెప్పేసి రఘునాథ్ రెడ్డి గారు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మేము చేసే ఈ యొక్క శాంతియుత కార్యక్రమానికి, ఈ నెల పద్నాలుగు తారీఖు జరగబో కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ బడుగు బలహీన వర్గాలు, ప్రజా సంఘాలు, మేధావులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ జై. మాకు రఘునాథ్ రెడ్డి గారికి అసలు సమస్యే లేదు. కాకపోతే ఒక ఆదినారాయణ యాదవ్ వచ్చి మాకు అన్యాయం జరిగింది, మాకు ఇబ్బంది పడతా ఉన్నాం, సో మా ఇబ్బందుల్ని మీరు ఒకసారి గుర్తించండి ప్రజా సంఘాలని చెప్పి తను చెప్పిన వెంటనే మేమేం చేశామంటే యాదవ కళ్యాణ మండపంలో చర్చా వేదిక అని చెప్పేసి అన్ని ప్రజా సంఘాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు కలుపుకొని చర్చా వేదిక పెడితే ఆ చర్చా వేదిక దగ్గరికి కొంతమంది గూండాలు పంపించి మా పై రాళ్ళదాడి చేయించాడు. సరే నువ్వు రాళ్ళదాడి చేయించావు, మా వాయిస్ వినిపించాలి కదా, అక్కడ ఏం జరిగిందో తెలియజేయాలి కదా, తెలియజేద్దామని చెప్పేసి ప్రెస్ క్లబ్ పోతే ప్రెస్ క్లబ్కి ఇవ్వనీడు. సరే అది ఇవ్వలేదు పోతే పోయింది అనుకొని మేము ఇంకోసారి ప్రైవేట్ కార్యక్రమాన్ని పెట్టుకుంటే అక్కడ నువ్వు మాట్లాడి అంటే మా గొంతు నొక్కుతావు. అదేవిధంగా ఆలమూరుకు సంబంధించిన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి భూములు లాక్కుంటే కోర్టు చుట్టూ తిరగలేక తనకు తాను సూసైడ్ చేసుకొని చనిపోయిన సంగతి. అదేవిధంగా కొంతమంది ప్రెస్ మీట్ పెట్టారు, మా భూములు లాక్కున్నారని కుమ్మరి సామాజిక వర్గానికి చెందిన కొంతమంది, వాల్మీకి సామాజిక వర్గానికి కొంతమంది ప్రెస్ మీట్ పెట్టారు, అనేక మంది పెట్టారు. వాళ్ళు పెడితే కూడా వాళ్ళు ఇప్పుడు ఈయన కొన్ని వేల కోట్ల ఆసామి, వాళ్ళు చూస్తే కటికి దరిద్రంలో తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక కూలీనాలు చేసుకున్నారు. ఈయన పైన యుద్ధం చేయాలంటే అయ్యే పని శాతగాక దిక్కుదోసిన పరిస్థితులు అనేక మంది ఉన్నారు. మాకు రఘునాథ్ రెడ్డి గారికి ఎటువంటి కక్షలు లేవు. ఆయన మా ముఖం చూసిందే, మేము ఆయన ముఖం చూసింది. కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరికైనా అన్యాయం జరిగిందంటే అన్యాయం పైన మేము మాట్లాడుతూ ఉంటే మా గొంతు నొక్కడానికి మమ్మల్ని భయభ్రాంతికి గురి చేయాలి. మరీ ముఖ్యంగా ఏం చేస్తా అంటే ఎవరైనా మాట్లాడతారు, నా పక్కన ఎవరైనా ఉంటారు, పొద్దున్న లేస్తేనే మీ మీద రేపు పొద్దున అవి వేస్తాం లేదా ఇవి వేస్తాం, కేసులు పెట్టిస్తామని చెప్పి మమ్మల్ని భయపడిస్తూ ఉన్నారు. ఇంకోటి చెప్తా ఉన్నారు, ఆదినారాయణ యాదవ్ భూ కబ్జాలకు పాల్పడినాడు, ఎక్కడ పాల్పడినా అంటే అడవి బాబునిపల్లి అంటారు. రైట్, మేము ఏం చెప్పామంటే మన ప్రెస్ మీట్లో కూడా చెప్పాం, అడవి బాబులకి సంబంధించి మేము కూడా స్వయాన్ని వస్తాం, రెవెన్యూ యంత్రాంగాన్ని తీసుకొస్తాం. నిజంగా వాళ్ళు కూడా ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే మా యొక్క వర్గానికి చెందిన వాళ్ళే కదా, మా యొక్క అన్నదమ్ములు లేకపోతే అక్కచెల్లెలే కదా, వాళ్ళు కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ యొక్క JAC పైన ఉంది. ఈ JAC పైన ఉంది కాబట్టి మేము ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాం, ఎవరైనా సరే అన్యాయం జరిగిందంటే అడవి బాబులకి రాండి, రెవెన్యూ యంత్రాంగాన్ని తీసుకుందాం, పోలీసులు తీసుకుందాం, లాయర్ని తీసుకుందాం. నిజంగా ఆయన అక్రమాలకు పాల్పడింటే అక్కడికక్కడ ఇప్పిస్తామని కూడా చెప్పాం. So open statement.